ముఖ్యమంత్రి చేసుకుంది ప్రముఖ సినీ హీరో వెంకటేశ్వర వెంకటేష్ గారు రాజకీయాల్లో లేనప్పటికీ ఒక మంచి వ్యక్తి కోసం మహం యొక్క కోసం మన శ్రీనివాస్ గారి కోసం ఆయన విజయాన్ని కలిసిస్తూ ఎన్నికల ప్రచారానికి వచ్చారు దానికో ప్రతి ఒక్కరు కూడా వెంకటేష్ గారు చేప

ಸಕಲೋ <laughs> ಫೈಲಾಗಿ <laughs> ఎవరికి మా సినిమాకి రావాలంటే ఓటు వేయాలి చాలా ముఖ్యం మీ భవిష్యత్తు కావాలంటే మీరు ఓటు వేయాలి అది హక్కు మీ బాధ్యత మీ బాధ్యత మామూలు కాదు మీ భవిష్యత్తు పోవాలంటే అదే వెళ్ళి వెయ్యాలి

அந்த வெரி மச் சௌ ತುಳಸಿ ಚಂಡಿ ಅದು ಚಾಲ ಮುಖ್ಯ ನೀವು ತಗಲಾಕೆ ಆ ಸಿನಿಮಾ